కాంగ్రెస్ పార్టీ వాస్తవ కమిట్మెంట్ మేరకు 42% రిజర్వేషన్స్తోనే ఎన్నికలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచన చేసి, డెడికేషన్ కమిషన్ వేసి, గ్రామాల్లో జనాభా ఎంత, ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఆ కుల ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు పార్లమెంట్లో, సరే అసెంబ్లీలో, అదేవిధంగా ప్రభుత్వము మంత్రివర్గంలో ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ఎన్నికలకు వెళ్తే ఆ బిల్లును తీసుకెళ్లి గవర్నర్ తన దగ్గర ఉంచుకుంటే ఆ బిల్లును ఆమోదించకుండా ఆపితే ఆ పరిస్థితుల్లో కూడా ఒక జీవో ద్వారా ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చే ఎన్నికలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేశాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ పరిస్థితుల్లో లోపాయికారిగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ ఇద్దరు కలిసి కోర్టుల్లో బీసీలకు వచ్చేటటువంటి 42% రిజర్వేషన్ అడ్డుకోవడం వల్లనే ఎన్నికలు వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామాల్లో ఉన్న పరిస్థితి, గ్రామాల్లో ఉండేటటువంటి సమస్యలు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధుల సంబంధించినటువంటి సమస్య, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పాత రిజర్వేషన్ ప్రకారమే కనీసం గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తే సర్పంచులు ఆ గ్రామాల యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యాలు అవుతారు, కేంద్రానికి సంబంధించినటువంటి నిధులు కూడా వస్తాయి. ఇవన్నీ రకాల ఆలోచనతో పాత రిజర్వేషన్ ప్రకారం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ మేరకు 42%కి మించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీ అభ్యర్థులను పంచాయతీల్లో సర్పంచులుగా నిలబెట్టబోతా ఉంది.
అదే కాకుండా మొన్న కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము 23% ఇచ్చింటిమి, కాంగ్రెస్ వాళ్ళు 17% మాత్రమే ఇస్తున్నారు అని చెప్పేసి. అసలు ఆయన పరిస్థితి ఎట్లయిపోయిందంటే, ఎమ్మెల్యే ఎలక్షన్ల ఓటమి, పార్లమెంట్ ఎలక్షన్ల జీరో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో ఘోర పరాజయం, అదేవిధంగా ఇంట్లో ఆస్తుల పంచాయతీ, సొంత కుటుంబంలో కుంపట్లు, ఇవన్నీ ఆయన నెత్తికి ఎక్కక పర్షాన్ పర్షాన్ అయ్యి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలను తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా సీరియస్గా తీసుకోవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం.